Hello guys, welcome back to our channel.
Hello guys, welcome back to our channel.
ముందుగా మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
ముందుగా మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. సో గాయస్, ఈ ఉగాది పండుగ నా అత్తారింట్లో నేను నాకు మొదటి పండుగ అనమాట. అయితే పెళ్ళైన తర్వాత ఆల్రెడీ సంక్రాంతి ఫెస్టివల్ వచ్చింది, కానీ సంక్రాంతికి అమ్మగారింటికి వెళ్ళిపోవాలని మేమిద్దరం అక్కడికి వెళ్ళిపోయామన్నమాట. కాబట్టి ఈ ఉగాది పండుగ అనేది నాకు నా అత్తగారింట్లో మొదటి పండుగ. సో ఎలా ఎంజాయ్ చేస్తారో చూద్దాం.
సో ఈరోజు వచ్చేసరికి మన సింధు పొంగల్ పెట్టాలన్నమాట. స్టవ్ వెలిగేటమే రాని సింధుకి ఇప్పుడు పొంగల్ పెట్టాల్సి వస్తుంది.
హలో, నాకు వచ్చి స్టవ్ వెలిగేయడం, మరీ అలా లేను నేను.
మొన్న చూశారు కదా దోశలు ఎలా చేసిందో, దోశ దోశ పిల్లలు
గైస్, దోశలు అప్పుడు నాకు రాదు, నిజంగా రాదు. అది థర్డ్ టైం నేను చేయడం. కానీ మొన్న నేను పర్ఫెక్ట్గా వేసాను, అందరికీ దోశలు వేసి ఇచ్చా ఇంట్లో అందరికీ.
చెప్పుకుంటాను అంతే, కానీ తను వేసిచ్చిందిలే. కాకపోతే
దోశలే కాదు, ఉప్మా చేసి ఉప్మా దోశ చేసి ఇచ్చా.
చేసిచ్చింది, అది వీడియో తీయలేదు. ఈసారి ఎప్పుడైనా చేస్తే అప్పుడు వీడియో తీస్తాను.
కానీ దోశలు వచ్చు, కానీ నాకు పొంగల్ రాదు.
అండ్ ఇప్పుడు వచ్చేసరికి పొంగల్ చేయాలి. ఇప్పుడు పొంగల్ చేసిద్దిగా చూద్దాం ఎలా చేస్తుందో, మీ అందరికీ వీడియోలో చూపిస్తాను.
కానీ ఏం పర్లేదు, హెల్ప్ చేస్తారు కదా, అత్త హెల్ప్ చేస్తుంది, నువ్వు హెల్ప్ చేస్తావు, ఇంతమంది ఉన్నారు ఇంకెందుకు.
నేను ఎందుకు చేస్తాను, మీ ఇద్దరు చేసుకోండి.
సరే చేస్తా, కొంచెమైనా చెప్తావుగా. నీకు వచ్చా పొంగల్ ఫస్ట్?
ఏం మాట్లాడుతున్నావు? మా రూమ్లో మేము బ్యాచులర్గా ఉన్నప్పుడు రూమ్లో ఏం చేసాం తెలుసా? వినాయక చవితి అంతా మేము పులిహార, స్వీట్స్, పొంగలి అంతా దేవుడు చేసి ఒక పండగలా చేసాం.
అబ్బో.
బ్యాచులర్ లైఫ్ బతికే వాళ్ళకి తెలిసిద్ది ఆ కష్టాలు ఏంటో.
అయినా గాయస్, నేనంటే ఇంట్లోనే ఉన్నాను, తను బ్యాచిలర్ కాబట్టి తనకు వచ్చు. గర్ల్స్ కష్టాలు ఏం తెలుసు, గర్ల్స్ని ఇంట్లోనే పెట్టుకుంటారు, హాస్టల్కి పంపించారు.
ఇంట్లో పెట్టుకుంటారు కానీ చేపించాలి కదా, చేపించకుండా.
సరే పద వెళ్ళి పొంగల్ చేసుకుందాం.
సరే, మన సింధు గారు లేచి రెడీ అయ్యేసరికి మా మమ్మీ ఇవన్నీ చేసేసింది. పూలు పెట్టుకోవడానికి కష్టపడుతున్న సింధు.
బారుగా పెట్టు, ఇంకెందుకు అట్లా మడవ కదా.
ఇక్కడ ఇట్లా పెడదామని మొన్నట్లా
ఏందది అలా పెడతారా?
పెట్టచ్చు. ఇదిగోండి గాయస్, ఉగాదికి నా అవుట్ఫిట్. టడా, మా అత్త తీసిచ్చింది ఇది కూడా. అంటే యాక్చువల్గా శారీ తీసుకుందామన్నారు, అయితే శారీ ఎందుకులే నేను అంత క్యారీ చేయలేనని చెప్పి ఈ డ్రెస్ అడిగాను. బాగుందా?
అమ్మా పండగ పూట చెయ్యి ఉండు, నాకు భయం వేస్తుంది. చెయ్యి తడుపుకో, జాగ్రత్త, లేకపోతే కొంచెం ఇగో నేను ఇది
మడల వేయటం రాదు.
దగ్గరికి వేయాలా, మళ్ళీ చింది మళ్ళీ నూనె కదా.
అమ్మయ్యో.
మళ్ళీ ఇంకోటి వేయచ్చు.
ఇక్కడ అన్ని వడలు ఉన్నాయి.
అటు పక్క
అటు
ఏం లేదు గాయస్, మా మమ్మీ వేస్తే తను తిప్పుతుంది అంతే.
నేను వేసా రెండు,
వడలు వేయమంటే వేసి డాన్సింగ్ వేస్తుంది.
అతుక్కుపోయాయి.
కాలింది తిప్పు, అది వదిలేసి అది వదిలేసి ఇది తిప్పు. ఏదైతే ఎర్ర కాలుతుందో దాన్ని చెక్ చేసుకొని దాన్ని తీయాలి. అది కాలింది, ఇంక తీసేయాలి. పట్టుకో, అలా కాసేపు ఇటు ఇటు వదిలించాలి. నూనె ఎంత కారాల, లేకపోతే ఇలా పట్టుకొని ఇలా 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 కొడితే నూనె ఎంత కారుతుంది. అప్పుడు దానిలో వేయాలి. అలా తిప్పుతూ ఉండకూడదు, తిప్పుతూ ఉంటే ఎట్ట కాలుతుంది.
నువ్వే కదా తిప్పు తిప్పు.
తిప్పుతా అంటే ఒక్కసారి తిప్పేసి వదిలేయాలి. పొంగలే కాదు వడలు కూడా చేస్తుంది.
పంచాయతీ అట్లా తిప్పించు.
సరే అవి చూసుకోదా నువ్వు ఇట్రా. ఎప్పుడు ఎడ్జెస్లోంచి కలపాలి. అలా అలా అంటే అన్నం అంతా మెత్తబడిపోతుంది. ఎడ్జెస్లోంచి తిప్పాలా. ఇదో ఫస్ట్ ఎడ్జెస్లోంచి ఇలా తీసి ఇలా అనాలి అంతే. ఓకేనా? ఇలాగా ఇలా అన్నా ఇంకో అన్నం అంతా మెత్తబడిపోతుంది. పొంగలి తయారు చేయే విధానం
పసుపు రాసి కుంకుమ పెట్టాలి.
అది.
చేస్తాను చేస్తాను.
కుంకుమ చూడండి ఎట్ట పెడుతుందో ఇది.
ఎట్లా ఇట్లా కదా,
ఏంటో ఐదు చుక్కలు పెట్టు.
ఇలా.
పొంగల్ తప్పులు రెడీ అయిపోయింది.
ఫస్ట్ పాలు మొత్తం పోయాలత్త,
పొయ్యి మీద పెట్టేసేసి
ఉంచేయి త్వరగా, మొత్తం ఉంచేయి ఫుల్గా,
ఉంది కదా,
కింద పడతా ఉంది చూడు.
క్లోజ్ కళ్ళు.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
దాని పొయ్యి మీద పెట్టు, వెలిగి వెలిగిస్తా.
పోసేయాలి.
సరే సరే.
దేవుడికి పెట్టాలి, వెండి ప్లేట్లో పెట్టాలంట.
నువ్వేం తినకూడదంట.
ఇద్దరికి జరవ ప్లేట్లో పెడతా, అవి తినండి.
తినొచ్చు, నువ్వు తినకూడదు.
నేను కాదు నువ్వు కూడా. ఇప్పుడేంటి దద్దోజనమా?
ఎస్, అన్నిటికంటే మన ఫేవరెట్.
పాలు పొంగిపోయాయి. బియ్యం బియ్యం మధ్యలో ఏంటి ఇవన్నీ? నవ్వకు, చెప్పు.
కందిపప్పు, సగ్గుబియ్యం కందిపప్పు. వడలు వేయటం ఇప్పుడు నేను చూపిస్తా.
నీళ్ళు అయిపోయింది.
చూపించు, ఎంత బాగొచ్చో నేను చూస్తా.
వడలు వేయటం అంటే ఇలా వేయాలా, చూసి నేర్చుకో.
నీకంటే అలవాటు వేస్తున్నావు.
నాకు అలవాటు, నేనేమన్నా దో వడలు వేసుకునేవాడిని అనుకుంటున్నావు ఏంది? ఒకసారి చూశాను అంతే మమ్మీ చేసేటప్పుడు.
తినకూడదంటే వడలు ఒక్కొక్కటి తుంచుకొని మరీ తింటున్నావు.
అంటే దానిలో ఉప్పు తగ్గిందా కారం తగ్గిందా చూసుకోవాలి కదా.
నువ్వు తినకూడదు అన్నానా? నేను తిన్నప్పుడు నువ్వు తినకూడదు.
అలా ఏం లేదు, ముగ్గురు తినచ్చు. ఎలా ఇప్పుడు పూర్ణాలు చేసే పద్ధతి చూపిస్తాను నీకు చూడు.
ఈ పూర్ణాలు కాదు, సుకీలు.
పూర్ణాలు
సుకీలు అంటారు
సుకీలు సుకీలు సుకీలు
పూర్ణాలు పూర్ణాలు పూర్ణాలు
నెల్లూరు సైడ్ సుకీలు.
సుకీలు.
సుఖీ అది సుఖీ పూర్ణం పూర్ణం అది. మీరు చెప్పండి కింద పూర్ణం అంటారు సుఖీ అంటారా మీరు? కింద కామెంట్స్లో చెప్పండి. దానిపైన పిండి చాలే.
ఫస్ట్ టైం వేసినప్పుడు ప్యాచ్ వర్క్ సహజం. నువ్వు మంచిగా వేసి చూపి దమ్ముంటే.
ఇదిగో
ఇదిగో తొక్కి ఇరగ్గొట్టావు కాబట్టి నాకు తర్వాత అంటించు.
ఏంది అంటించేది? ఎవడో కిందకేసుకుని తిరగమన్నాడు.
ఎందుకు తొక్కి ఇరగ్గొట్టావు?
నేనేం తొక్కలా, కాళ్ళకు అడ్డుపడింది తగిలింది.
అంటించు.
అంటించింది, అంటించుకో,
అంటించకపోతే అప్పుడు చెప్తా నీకు.
అంటించు.
పూర్తిగా చంద్రముఖిగా మారిన నీ భార్య గంగని చూడు.
ఈ వడింది ఇట్టుంది, ఏంది అబ్బా ఇది?
ఆహా, ఇలాగ నాలుగు సార్లు తిన్నావు ఇప్పటికి.
బాగుంది చూడు, దీనంగా చూస్తుంది నన్ను తిను అని.
వేరే గిన్నెలే
సరే ఏడవ తింటా.
తినద్దు గైస్. పొంగలి ఉడికిపోయింది, ఇప్పుడు బెల్లం వేయాలి.
ఏంది నీళ్లు లేవు. చేత్తో అంతే ఇవ్వ చేత్తో
చేస్తాను.
పొంగల్ అయిపోయిందంట, బెల్లం వేస్తుందంట. అన్నం ఉడికింది అయితే పొంగల్ ఉడికిందంట.
పొంగలే కదా అంటారు దీన్ని, అందుకే పొంగలి అన్నాను.
మొత్తం వేయకూడదు,
మొత్తం వేయచ్చు, మొత్తం వేయచ్చు కదా అత్త?
మొత్తం వద్దు.
మొత్తం కాదు.
మొత్తం వేస్తావా?
మా ఒక గుప్పుడు వేసింది, రెండు గుప్పులు వేసింది.
ఏం చాలా
ఆపు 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 ఆపు.
అదే అది కూడా కొంచెం
అయ్యో చెప్పకపోయింటే మొత్తం వేస్తున్నాను.
చాలు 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 చాలు.
మా ప్లేట్ మొత్తం వేస్తాను మా.
నేను చూసేస్తాను.
అమ్మయ్యా.
మొత్తం వేసేస్తుండే దాన్ని,
మొత్తం వేసేసింది.
మొత్తం వేసిండే తినలేక అయిపోయి ఉండే వాళ్ళు.
అది పొంగల్ అయ్యేది కాదు, బెల్లం అన్నం అయ్యేది.
అయ్యో గైస్ చూడండి చూడండి, సుకీలు కూడా తినేస్తున్నాడు. పొంగల్ చాలా ఈజీగా ఉంది అసలు.
ఫస్ట్ ఏం చేయాలి? పాలు పోయాలి కదా. తర్వాత పాలు పొంగాక బియ్యం వేయాలి. తర్వాత బియ్యంలో ఏవో కలుపుకున్నారు. సగ్గు బియ్యం, పెసరపప్పు, సగ్గు బియ్యం వేయాలి. అదే అన్నంలో కలిపి అన్నము అయి మొత్తం దీంట్లో వేయాలి. బియ్యంలో కలిపి అన్నం కలిపి పాలు వేసాక అలాగే ఉంచేయాలి కాసేపు. తర్వాత కొంచెం బెల్లం వేయాలి. మొత్తం
కాసేపు ఎంతసేపు ఎంతసేపు ఉంచాలి?
ఒక టెన్ మినిట్స్ అంతేనా?
అన్నం ఉడికినంతే.
అన్నం ఉడికినంత సేపు.
తర్వాత లాస్ట్లో ఇలా అయ్యింది పొంగల్ చూడు. ఇప్పుడు దానిలోకి జీడిపప్పు, కిస్మిస్ మేము తినాం కాబట్టి వేయట్లేదు. జీడిపప్పులు కాలిపోయాయి నెయ్యితో పాటు.
కాలిపోవటం కాదు అది, ఏగిది.
ఏదో ఒకటి కాలిపోయి ఇట్లా వేసేయడమేనా?
వేసేయి. పొంగల్ తీసుకెళ్ళి దేవుడి దగ్గర పెట్టుకో.
గైస్ సక్సెస్ఫుల్గా స్వీట్ పొంగల్ అయితే అయిపోయింది, చేసేసాను. ఇప్పుడు ugadi pachadi చేయబోతున్నాను. నా కోసం అన్నీ రెడీగా చేసి పెట్టారు, జస్ట్ నేను కలిపితే తింటారు అనమాట. ఇప్పుడు ఫస్ట్ ఏదేద్దాం, ఇది వేపూత, చింతపండు రసం అంతే కదా. ఫస్ట్ వేస్తాను. మొత్తం వేసేయాలా?
కొంచెం కొంచెం.
కొంచెం చాలా. నెక్స్ట్ ఇది పొమగ్రానేట్. ఈ మొత్తం వేస్తా, ఎందుకంటే నాకు తీయగుంటే ఇష్టం. మొత్తం వేసేసా.
నెక్స్ట్
నెక్స్ట్ తేనె కూడా ఒక రెండు స్పూన్లు వేస్తా.
రెండు స్పూన్ల
కాదు, వద్దు, ఒక స్పూన్ వేయాలి. స్వీట్ ఎక్కువ అయిపోయింది, అన్ని టేస్ట్ మిక్స్ అవ్వాలి కదా.
ఒక స్పూన్ వేయాలా? స్పూన్ లేదు.
ఆ స్పూన్ వద్దు, పెట్టవద్దు.
ఇది పెట్టొచ్చా తేనెలో?
మొత్తం పోయింది, టేస్ట్ చేయలేదు.
చాలా వన్ స్పూన్.
చాలా ఎక్కువ, కొంచెం తక్కువ వద్దు, చాలు.
చాలు. ఆ స్పూన్ దానిలోనే పెట్టి తిప్పు,
తిప్పేసుకో.
నెక్స్ట్ కారం
కారం వేయకూడదు,
వేయచ్చు, అత్త పెట్టెళ్ళింది, ఎక్కడ ఎక్కువ వేస్తానా అని ఇంత పెట్టెళ్ళింది.
చాలు.
చాలు చాలు చాలు. ఈ మ్యాంగో మ్యాంగో వేయకూడదు, ఉప్పు వేయకూడదు.
నెక్స్ట్ ఉప్పు, ఉప్పు వెయ్యొచ్చు.
మ్యాంగో వేసావు కదా, ఉప్పు సరిపోయింది కొంచెం,
ఏమనింది అత్త?
కొంచెం
చాలా కొంచెం ఇంకా
ఇంకా కొంచెం వేస్తే అసలు ఏం ఉండదు.
చాలు. ఎవ్వడు ఇలా అసలు మనం చెప్తే
ugadi pachadi రెడీ. బాగా వచ్చిందా?
ఇది అమ్మ చూస్తా, ఇది దగ్గర పెట్టి చూపిస్తాను. ఇది ugadi pachadi.
సో ఫైనల్గా మొత్తం రెడీ అయిపోయింది. దేవుడికి వడ్డించేసామన్నీ.
లడ్డు కూడా పెట్టాను.
సో ఏమేం చేసామంటే పులిహార, పొంగలి, దద్దోజనం, లడ్డు, పూర్ణం, వడలు అండ్ ugadi pachadi అది. అండ్ ఇదిగోండి దేవుడికి డెకరేషన్.
శ్రీ మన్మంద కటాక్షలభ్యవ బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక కుటుంబిని. ఇప్పుడే ఒక్కొక్కటి. ఓం ప్రకృత్యే నమః, ఓం వికృత్యే నమః, ఓం వసుధాయ నమః, ఓం వసుధారిణ్యే నమః, ఓం కమలాయ నమః.
కొట్టు కొట్టు, ఏం కాదు,
గట్టిగా ఉంది.
కనుపుల దగ్గర
అమ్మా
కొట్టు కొట్టు కొట్టు.
కనుపుల దగ్గర కొడితే
చేయి నొప్పి వస్తుంది, నువ్వు కొట్టు, చేయి నొప్పి వస్తుంది.
నీళ్ళు పక్కన ఉంచినా
గ్లాస్లో నీకు ఎట్లా వచ్చింది? నాకు చేయి నొప్పి పుట్టింది. జాగ్రత్త. అయ్యో
చెయ్యి
హలో శ్రీవాణి అయిపోయింది. హ్యాపీ ugadi అమ్మా.
నువ్వు ఆడుకోవద్దు. ఓకే
ఇప్పుడే జస్ట్
సరిగ్గా
హ్యాపీ ugadi.
మళ్ళీ
అడుగు లాగు.
ఏమని ఏం చేయరా?
చాలే లేక
అయాన్స్ అయాన్స్
గైస్ అయిపోయింది కదా పూజ, ఇంకా తింటున్నాను. ఇద్దరం తింటున్నాం. పొంగల్ ఫస్ట్ తింటా.
కళ్ళకద్దుకో.
పొంగల్ భలే ఉంది. ఎవరు చేశారు ఈ పొంగల్? నేను నేను
తను ఒక్కటే చెప్పుకుంటుంది, మిగతా వాళ్ళు ఎవరు చెప్పట్లేదు. లేదు లేదు బాగుంది.
అత్త పొంగల్ బాగుంది కదా? బాగుందంట. గైస్ ఇదన్నమాట మా ఉగాది పండుగ. ఫైనల్గా పూజ అంతా అయిపోయి బాగా చేశాను. ఓకే పర్లేదు, నేను బాగానే చేశాను అనుకుంటున్నా. బట్ ఇప్పుడు ఓకే ఓకే కానీ నెక్స్ట్ ఉగాది కల్లా బాగా నేర్చుకోవాలని అనుకుంటున్నా. అన్నీ అవినే నేర్పిస్తాడు కదా. చెప్పు, నేర్పిస్తావు కదా?
నేర్పిస్తా నేర్పిస్తా.
హ్మ్. నేర్పిస్తాడు. నెక్స్ట్ ఉగాది కల్లా చూడండి. నెక్స్ట్ ఉగాదికి మళ్ళీ వ్లాగ్ పెడతాను. అప్పుడు కానీ బాగా చేయకుంటే అప్పుడు అడగండి నన్ను.
ఈసారి నేనేమి చెప్పను, నెక్స్ట్ ఉగాదికి నువ్వే చేసేయాలి మొత్తం.
సరే, నాకు వచ్చినట్టు నేను చేస్తా. మళ్ళీ అది బాగాలేదు ఇది బాగాలేదు అనకూడదు, ఓకేనా?
సరే సరే.
హ్మ్. ఇంకా తినేసిన తర్వాత మేము ఏం చేసామంటే, నేను టీవీ చూసుకున్నాను కాసేపు, తనేమో బాగా తిని బాగా నిద్రపోయాడు.
అబ్బా బాగా నిద్ర అంట, పది నిమిషాలు కొనుక్కున్నాను బాగా అంట బాగా.
నిద్రపోయావా లేదా?
లేదు.
నిద్రపోయావు. తనేమో పడుకున్నాడు, నేను టీవీ చూసాను. ఇవాళకైతే ఇంతే. ఇంకా ఈవినింగ్ ఎక్కడికి వెళ్దాం? గుడికి వెళ్దామా లేకపోతే మూవీకి వెళ్దామా?
చూద్దాం.
ఓకే, టైం ఉంటే ఇక్కడ దగ్గరికి వెళ్దాం, ఓకేనా? సో ఇంతే గాయస్, ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోవడం మర్చిపోకండి. కమెంట్ కూడా చేసేయండి ఎలా ఉందని. బాయ్ బాయ్, నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాం.